ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఆ శ్రీ మహావిష్ణువు దశావతారములు ఎందుకు అవతరించవలసి వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విశ్వ విజేతగా పేరు పొందినవాడు, పరతత్వ భావన లేనివాడు, స్వయం ప్రకాశకుడు, దేవతలకు అధిపతి ఆ పరమేశ్వరుడైతే ఆనందామృతాన్ని పెదవులపై చిందిస్తూ మహాపురుషులకు మునులకు సహితం నమస్కరిస్తూ గర్వాంధుడైన భృగు మహర్షి పాదమందున్న పాలనేత్రమును చిదిపి అతనిలోని హరిషడ్వర్గాలను అంతరింపచేసిన హరి వైకుంఠమున క్షీరసముద్రమునందు ఆదిశేషునిపై శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించుటకు మహర్షులు మునిపుంగవులు వస్తున్న సమయమది. వైకుంఠమునకు పోవు ద్వారము వద్ద ద్వారపాలకులుగా జయవిజయులు ఉన్నారు. నిరంతరము ఆ జయవిజయులు కుడి ఎడమల నిలబడి స్వామి సేవకు మేలుకొలుపులకు ప్రథమ దర్శనం వారి తరువాతనే మిగతా వారికి. లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుకు ఏకాంతములో భంగం కలిగించకుండా చూడడమే వారి ప్రథమ కర్తవ్యం. ఒక రోజున శ్రీ మహావిష్ణువు దర్శనార్థం బ్రహ్మమానసపుత్రులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు అందరూ కలిసి శ్రీ మహావిష్ణువును దర్శించుటకు వైకుంఠం వచ్చారు. వారిని జయవిజయులు అడ్డుకొని శ్రీహరిని దర్శించుటకు ఇది తగిన సమయము కాదు అన్నారు. మహర్షులు ఎన్ని విధాల ప్రయత్నం చేసినా వారు వినిపించుకోలేదు. అందుకు ఆ ఋషులు కోపావేశులై ఏ తత్వముతో మమ్మల్ని లోనికి పోనివ్వకుండా అడ్డుకున్నారో ఆ తత్వంగానే భూలోకంలో జన్మించి రాక్షసతత్వంతో శ్రీహరికి దూరమగుదురుగాక అని శపించారు. జరిగిన విషయం తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు స్వయంగా తానే వచ్చి ఆ మహర్షులను లోనికి తీసుకుని వెళ్ళి సకల మర్యాదలు చేసి వారిని శాంతపరిచి పంపించాడు. మహర్షుల శాపాలకు తిరుగుండదు. కానీ శాపము పొందిన జయవిజయులు శ్రీహరిని వేడుకొనిరి. స్వామివారి వియోగాన్ని భరించలేమని ఎంతో దుఃఖించిరి. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి, జయ విజయులారా, మీరు మూడు జన్మలెత్తి మూడు జన్మలలో నాకు బద్ధ శత్రువులై నిరంతరం నా నామము జపిస్తూ నా చేతిలో మరణం పొంది మరల వైకుంఠము చేరుకుంటారు అని తెలియచేశాడు. ఆ విధంగా జయవిజయులు మొదటి జన్మమునందు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మమునందు రావణ కుంభకర్ణులుగా, మూడవ జన్మమునందు శిశుపాల దంతవక్త్రులుగా ఈ భూమిపై జన్మించి శ్రీహరికి బద్ధశత్రువులుగా ఉండి దేవతలను, మునులను, ఋషులను, పండితులను, ప్రజలను హింసిస్తారు.
దుష్ట శిక్షణ ధర్మ సంరక్షణ కోసం సంభవామి యుగే యుగే అని గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా చెప్పాడు. ఈ విధంగా భూమిపై అధర్మం, అన్యాయం ఎక్కువై రాక్షసంగా చేయరాని పనులెన్నో చేస్తుంటారు. వారిని దానవులని, రాక్షసులని అంటుంటారు. ఇలాంటి సమయాలలో భగవంతుడు దుష్టులను శిక్షించి సజ్జనులను రక్షించటానికి, ధర్మాన్ని స్థాపించటానికి ఈ భూమి మీద అవతరిస్తాడు. వీటిని భగవంతుడి అవతారాలు అంటారు. భగవంతుడు ఇలాంటి అవతారాలు ఎన్నో ధరించి పాపాత్ములను నిర్మూలించి మంచివారిని రక్షించిన సంఘటనలు లెక్కకు మించి ఉన్నాయి. అయితే శ్రీ మహావిష్ణువు ధరించిన పది అవతారములు చాలా ప్రసిద్ధి పొందినవి. ఈ పది అవతారాలే ప్రపంచమున దశావతారములుగా ప్రసిద్ధి చెందినవి. ఈ దశావతార గాథలు కమనీయం, కడురమ్యం. ఒక్కొక్క అవతారం ఒక్కో జీవిత పరమార్థాన్ని సూచిస్తుంది. ఈరోజు మనం మత్స్యావతారం ఎందుకు స్వామి అవతరించవలసి వచ్చిందో తెలుసుకుందాం. సత్యవ్రతుడనే మహారాజు శ్రీ మహావిష్ణువును గూర్చి గొప్ప తపస్సు చేసి కృతమాలిక అనే ఏటిలో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇస్తున్నాడు. అప్పుడు ఆ దోసిలి నీటిలో ఒక చిన్న చేపపిల్ల కనిపించింది. మహారాజు దయతో ఆ చేపపిల్లను నీటిలో విడిచాడు. అంతటా ఆ చేపపిల్ల, రాజా, ఈ నదిలో పెద్ద పెద్ద చేపలు, మొసళ్ళు, ఇంకా ఎన్నో జలచరాలు ఉన్నాయి. అవి నన్ను తినేస్తాయి. వాటికి భయపడి నిన్ను ఆశ్రయించాను అని దీనంగా పలికింది. ఆ చేపపిల్ల పలుకులు విని రాజు జాలితో దానిని తన కమండలములో వేసి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. ఆ చేపపిల్ల రాత్రికి రాత్రి పెరిగి పెద్దదై కమండలాన్ని మొత్తము ఆక్రమించింది. రాజా, ఈ చిన్ని పాత్ర నాకు సరిపోవడం లేదు, నాకు మరొక స్థలం చూపించు అని అడిగింది ఆ చేపపిల్ల. అంతట రాజు దానిని ఒక పెద్ద పాత్రలో వేయించాడు. అది వెంటనే ఆ పాత్రను మించి పెరిగింది. అది గమనించి సత్యవ్రత మహారాజు ఆ చేపను ఒక కొలనులో విడిచిపెట్టాడు. వెంటనే ఆ చేప బ్రహ్మాండంగా పెరిగి కొలను కన్నా పెద్దదయ్యింది. తరువాత దానిని ఒక మహాసరస్సునందుంచాడు. కొంతసేపటికే ఆ సరస్సుకు మించి పెరిగింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఒక రోజులోనే వంద యోజనాల ప్రమాణానికి పెరిగింది. ఆ మహత్యమును చూచి మహారాజు ఎంతో ఆశ్చర్యంతో ఆ చేప మామూలు చేప కాదు అని గ్రహించి సత్యవ్రతుడు రెండు చేతులు జోడించి, స్వామి, మీరు సామాన్యులు కారు, సాక్షాత్తు దైవస్వరూపులు, మీ నిజరూపం చూపించి కరుణించు అని వేడుకున్నాడు.
అప్పుడు చేపరూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, నీవు చాలా పుణ్యాత్ముడవు కనుక నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. సరిగ్గా ఇప్పటికి ఏడు రోజుల తరువాత బ్రహ్మకు పగటికాలం పూర్తి అవుతుంది. ఆ సమయంలో మహాజల ప్రళయం సంభవించి ఈ మూడు లోకాలు నీటియందు మునిగిపోతాయి. అప్పుడు నేను నీ వద్దకు ఒక పెద్ద నావను పంపెదను. ఆ సమయంలో నీవు భూమి మీద సమస్త సృష్టికి అవసరమైన అన్ని రకాల వృక్షజాతుల విత్తనాలను, ఔషధాలను సమకూర్చుకుని సప్తఋషులతో పాటు ఆ నావలో ప్రవేశించుము. ఆ నావ పెనుగాలులకు కొట్టుకుని పోకుండా వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి నా కొమ్ముకు కట్టుకుని నావకు ఎట్టి ప్రమాదము జరగకుండా నేను కాపాడుతాను. బ్రహ్మదేవుని రాత్రికాలం పూర్తి అయ్యేంత వరకు నేను ఈ నావను భద్రంగా కాపాడుతాను అని చేపరూపంలో ఉన్న శ్రీహరి తెలిపాడు. సత్యవ్రత మహారాజు మహానందభరితుడై శ్రీ మహావిష్ణువుకు అనేక స్తోత్రాలు చేసి ఎన్నో విధాల స్తుతించాడు. శ్రీమన్నారాయణుడు చెప్పిన విధంగా ఏడవ రోజున ప్రళయం సంభవించుచుండగా ఆనాటి ప్రవాహంలో నావ సత్యవ్రత మహారాజు వద్దకు వచ్చింది. శ్రీహరి చెప్పిన విధంగా సత్యవ్రతుడు సకల ఔషధాలను, బీజాలను సమకూర్చుకుని సప్త మహర్షులతో పాటు తను నావ ఎక్కాడు. ఆ అపారమైన జలనిధిలో చేపరూపంలో ఉన్న శ్రీహరి నావను అటు ఇటు తిప్పుతూ ఎలాంటి ప్రమాదం జరగకుండా చూస్తున్నాడు. ఆ అద్భుత దృశ్యాన్ని సత్యవ్రతుడు, సప్తఋషులు తిలకించి శ్రీ మహావిష్ణువుని వేదమంత్రాలతో స్తుతించి భక్తితో పూజించారు. ఆ సమయమందే శ్రీమన్నారాయణుడు ఆత్మతత్వ రహస్యంతో కూడిన పురాణ సంహితను వారికి బోధించగా అందరూ భక్తి శ్రద్ధలతో ఆలకించి చరితార్థులైనారు. అలసి సొలసి నిద్రిస్తున్న బ్రహ్మదేవుని నాలుగు ముఖముల నుండి ఉద్భవించిన నాలుగు వేద శృతులను సోమకాసురుడనే రాక్షసుడు అపహరించి నీటిలో దాగాడు. అది గమనించిన చేపరూపంలో ఉన్న శ్రీహరి అపార జలనిధిలో నివసించసాగాడు. తన కొమ్ముకు వాసుకి అనే మహాసర్పమును తాడుగా నావకు కట్టి విహరిస్తూ సాంఖ్యయోగక్రియ సంహితమగు పురాణములను నావలోనున్న సత్యవ్రత మహారాజునకు ఉపదేశించాడు. ఆ పుణ్యఫలమున సత్యవ్రతుడు వివస్వతుడైన సూర్యభగవానుడికి శ్రద్ధాదేవునిగా జన్మించి ఏడవ మనువుగా ప్రసిద్ధి చెందాడు. ఆ విధంగా ఆ ప్రళయరాత్రి ముగిసే వరకు జలచలాకారుడగు శ్రీమన్నారాయణుడు ఆ జలమునందు సంచరించి తెల్లవారేలోపు హయగ్రీవునికి వెదకి సంహరించి వాడు దొంగిలించిన నాలుగు వేదాలను బ్రహ్మదేవునికిచ్చాడు. సృష్టికర్త బ్రహ్మ మళ్ళీ సృష్టి చేయ తలపెట్టాడు. ఇది ఏ మత్స్యావతార కథ. సర్వే జనా సుఖినో భవంతు.